రేవంత్ రెడ్డి ఇప్పుడు పేదలకు ఉచితంగా సన్న బియ్యం అనే ఉద్దేశంతో ఈ రేషన్ బియ్యము ప్రారంభించడం జరిగింది. ఈ సన్న బియ్యం ద్వారా పేదలకు ఏ విధంగా లబ్ధి చేకూరుతుందని మీరు అనుకుంటున్నారు?
చాలా మంచిగా ఉన్నది సార్. ఇప్పుడైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ, మొత్తం పురుగులు ఉంటుండే ఉండే, దొడ్డు బియ్యం ఉండే, మొత్తం రాళ్ళు వస్తుండే, ఎవరు తినకపోతుండే, అది తీసుకొచ్చి అమ్మేస్తుండ్రి. అంటే చిన్న చిన్న రైతులు బాగా ఘోరంగా అమ్మేస్తుండ్రి, తినకపోవడం లేకుండే.
ఎందుకు అంత ఘోరంగా ఉంటుండే బియ్యం మరి వాళ్ళు కేసీఆర్ ఇచ్చినప్పుడు?
అవి అది రిటర్న్ పోతుండే, మళ్ళీ తీసుకొస్తుండే. జాందా మొత్తం క్లీన్ లేకుండా ఉండకపోవు, ఏం ఉండకపోవు అంటే మళ్ళీ తీసుకొస్తుండే. జాడు కొట్టలేదు, ఏం క్లీన్ షాపింగ్ లేదు, ఏం లేదు. మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు ఇస్తుండే. ఇప్పుడైతే చాలా మంచిగా ఉన్నది. ఇలా బియ్యం చూస్తే చాలా మంచిగా బాగా అనిపించింది సార్.
అంటే కొ- ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు కూడా కాంగ్రెస్ ఇస్తున్నాం అంటున్నారు, నిజంగా ఇచ్చిందా మరి కాంగ్రెస్? మరి మామూలు మాటలే చెప్తుందా మరి?
ఏ, ఇస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది సార్, ఇస్తుంది ఆల్రెడీ, ఇస్తుంది ఆల్రెడీ ఇస్తుంది, ఇస్తుంది.
వచ్చినాయి ఎవరికైనా పేర్లు, కొత్త పేర్లు వచ్చినాయా? కొత్త రేషన్ కార్డుల పేర్లు
ఆ, వచ్చినాయి వచ్చినాయి సార్, వచ్చినాయి, హండ్రెడ్ పర్సెంట్ వచ్చినాయి. ఇంకా అప్లోడ్ కూడా అవుతున్నాయి ఆల్రెడీ, ఇంకా వస్తున్నాయి, వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి సార్. అట్లా దాన్ని ఏం ఏం లేదు, పర్వాలేదు సార్, పర్వాలేదు, మాకు బా- బాగానే ఉన్నది, ఏం టెన్షన్ లేదు.
ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్ పాలన ఎట్లుంది?